అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style. ఈరోజు నా వీడియో ద్వారా జీవితం ఒక భూమరాంగ్ వంటిది అనే విషయాన్ని అదేంటో తెలుసుకుందాం. మీరు ఇతరులతో మంచిగా వ్యవహరిస్తే మీ పట్ల మీరు మంచిగా ఉన్నట్టు లెక్క అన్నారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. మీ ఆలోచనలు, పనులు, ప్రవర్తన నేడో రేపో తూచా తప్పకుండా అదే రూపంలో మీ దగ్గరికే తిరిగి వస్తాయి. మీరు పైకి వెళ్ళేటప్పుడు కలిసే వాళ్ళతో మర్యాదగా ఉండండి, ఎందుకంటే మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు మీరు వాళ్ళనే కలవవలసి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చెప్పుకునే ఒక చిన్న కథని అర్థం చేసుకుందాం. ఆ కథని the best of bits and pieces అనే పుస్తకంలో ఉంది.
చాలా ఏళ్ల క్రితం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఇద్దరు కుర్రవాళ్ళు చదువుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గరున్న డబ్బు త్వర త్వరగా ఖర్చు అయిపోసాగింది. అప్పుడు ఇన్వాసీ పాడరెవ్స్కీ అనే పియానో విద్వాంసుడిచే ఒక కచేరీ చేయించాలన్న ఆలోచన వచ్చింది. ఆ కార్యక్రమం ద్వారా సంపాదించిన డబ్బు తాము చదువుకోవడానికి ఖర్చు పెట్టుకోవచ్చని అనుకున్నారు. ఆ గొప్ప పియానో వాతుగాడి మేనేజరు రెండు వేల డాలర్లకి గ్యారంటీ కోరాడు. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం లెక్క. కానీ కుర్రవాళ్ళిద్దరూ ఆ మొత్తానికి ఒప్పుకొని పియానో కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకోసాగారు. చాలా కష్టపడి ప్రయత్నించినప్పటికీ వాళ్ళు పదహారు వందల డాలర్లే పోగు చేసుకోగలిగారు. కార్యక్రమం ముగిసిన తర్వాత కుర్రవాళ్ళిద్దరూ ఆ గొప్ప కళాకారుడికి తాము పదహారు వందల డాలర్లే పోగు చేయగలిగామని వార్త చెప్పి ఆ మొత్తాన్ని ఆయనకు ఇచ్చారు. దానితో పాటు నాలుగు వందల డాలర్లకి ఒక ప్రామిసరీ నోటు కూడా రాసి ఇచ్చారు. తాము ఆ మిగతా డబ్బుని త్వరలోనే సంపాదించి ఇచ్చుకుంటామని మాట ఇచ్చారు. ఇక తమ కాలేజీ చదువుకి స్వస్తి చెప్పే సమయం వచ్చిందని వాళ్ళిద్దరూ భావించారు. ఏం అక్కర్లేదులే అన్నాడు పాడరెవ్స్కీ. అది కుదరదు అని ఆ ప్రామిసరీ నోటుని చింపేసి ఆయన ఇలా అన్నారు, ఈ డబ్బు కూడా మీరే ఉంచుకోండి. ఈ పదహారు వందల్లోంచి మీకు ఖర్చు అయిన మొత్తం తీసుకోండి. మీ చదువు కోసం ఆ మిగిలిన దానిలో పది శాతం అట్టి పెట్టుకోండి అని ఆ మిగిలిన డబ్బు నాకు ఇవ్వండి అన్నారు. కొన్నేళ్ళు గడిచాయి. మొదటి ప్రపంచ యుద్ధం వచ్చి వెళ్ళింది. పాడరెవ్స్కీ పోలాండ్కి ప్రెసిడెంట్ అయ్యారు. తన దేశంలో వేల సంఖ్యలో తిండి లేక బాధపడుతున్న ప్రజలకి తిండి అందజేయడానికి పా చాలా పాటుపడసాగాడు. అమెరికాలోని ఫుడ్ అండ్ రిలీఫ్ బ్యూరోకి చెందిన హెర్బర్ట్ హ్యూవర్ ఒక్కరి వల్లే పోలాండ్కి సహాయం లభించే అవకాశం ఉంది. హ్యూవర్ వెంటనే స్పందించి వేల టన్నుల ఆహారాన్ని పోలాండ్కు అందించారు. తిండి లేని వారికి తిండి అందజేశాక పాడరెవ్స్కీ ప్యారి ప్యారిస్ వెళ్ళి తనకి సహాయం చేసిన హ్యూవర్కి స్వయంగా ధన్యవాదాలు అర్పించారు. ఎంత మాట మిస్టర్ పాడరెవ్స్కీ, పైగా మీరు గుర్తున్నట్లే మీకు గుర్తున్నట్లేదు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు, ఒక కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పుడు మీరు నాకు సాయం చేశారు అన్నాడు హ్యూవర్. మంచితనానికి వెనక్కి వచ్చే గుణం ఉంటుంది. అది సహజ ప్రవృత్తి. మంచి కోరి ఎవరు మంచి పనులు చేయనక్కర్లేదు. అది దానంతట అదే దానంతటా అలాంటి ఫలితాలను ఇస్తుంది.